Hi friends, welcome to my channel. Deepa తన కన్న కూతురు అని గుండె పగిలే నిజాల్ని తెలుసుకున్న దశరథ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పారిజాతం సుమిత్రను తీసుకొని ఆఫీస్కి అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ఇక సుమిత్రని చూసి దశరథ ఏంటి సుమిత్ర అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. కొత్త సీఈఓని అందరూ కూడా ఎన్నుకుంటున్నారు, జ్యోత్స్నని సీఈఓగా రాజీనామా చేయమన్నారు అని అంటూ ఉంటాడు దశరథ. అయితే మరి కొత్త సీఈఓ ఎవరు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. కొత్త సీఈఓ ఎవరు కాదు, దీపే అని చెప్తాడు దశరథ. అయితే ఆ మాట విని ఒక్కసారే పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటారు. చూసావా మమ్మీ, కన్న కూతురు సీఈఓగా పని చేయలేదు, కానీ ఇంట్లో పనిచేసే పని మనిషిని తీసుకువచ్చి అక్షర ముక్కరాని అసలు ఏమీ తెలియని ఆ దీపని తీసుకువచ్చి సీఈఓ సీట్లో కూర్చోబెడుతున్నారు అని అంటూ ఉంటే ఆ మాట విని దీపని సీఈఓ సీట్లో ఎందుకు కూర్చోబెడుతున్నారో నీకు క్లారిటీ ఇచ్చారా అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. లేదు, ఇంకా జ్యోత్స్నాకేమీ చెప్పలేదు అని అంటూ ఉంటాడు శివనారాయణ. నేను ఇస్తాను మావయ్య గారు. జ్యోత్స్న, దీప, కార్తీక్ ఇద్దరూ కూడా ఒక రెస్టారెంట్ని తీసుకున్నారు, నీకు గుర్తుందా అని అంటూ ఉంటే అవును, సత్యరాజు గారి రెస్టారెంటు ఇప్పుడు అది మనదే కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ రెస్టారెంటు లాసులో ఉందని నువ్వు కొనడానికి వెళ్ళావా అని అనగానే వెళ్ళాను, మరి అప్పుడు ఎవరు సొంతం చేసుకున్నారు దాన్ని అని అంటూ ఉంటే ఎవరు, దీపే అని అంటూ ఉంటుంది. కానీ కార్తిక్ బావ ఉన్నాడు, కార్తిక్ బావ ఉన్నాడు కాబట్టి దీప ఆ రెస్టారెంట్ని తను రన్ చేయగలనని నమ్మకం వచ్చే తీసుకుంది. కార్తిక్ బావ ఉన్నాడు కాబట్టి ఆ రెస్టారెంటు పైకొచ్చింది, అంతే తప్ప తను చేసిన వంటలకో లేకపోతే తను చెప్పిన మాటలకో ఏమీ రాలేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే మరి ఇప్పుడు కూడా దీప వెనకాల కార్తిక్ ఉన్నాడు. కార్తిక్ నీకు అగ్రిమెంట్ రాశాడని తను సీఈఓగా ఉండడం తనకి ఇష్టం లేదని చెప్పి నువ్వే కదా అన్నావు. ఒకవేళ తను సీఈఓ అవ్వాలంటే నువ్వు అగ్రిమెంట్ క్యాన్సిల్ చెయ్యాలని చెప్పావు. నువ్వు అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయవని నాకు తెలుసు. అలాగే కార్తిక్ కూడా సీఈఓ పదవికి తను ఆశించలేదు. కానీ మీ తాతగారు అగ్రిమెంట్ని చింపేస్తాను, నువ్వే సీఈఓగా ఉండాలని మీ బావని అడిగారు. కానీ మీ బావ మాత్రం దీపని సీఈఓని చేయమన్నాడు అని అంటూ ఉంటుంది సుమిత్ర. పాప, నువ్వు సీఈఓగా ఉండడానికి కార్తిక్ని సహాయం చేయమని చెప్పి వెళ్ళి దీపని ప్రాధేయపడ్డావు. అగ్రిమెంట్ని చింపేస్తాను, అలాగే నువ్వు ఇంట్లో పని మనిషిగా కూడా ఉండాల్సిన అవసరం లేదని దీపతో బేరాలాడావు కదా, అవేమీ కూడా నేను వినలేదనుకుంటున్నావా? నువ్వు సీఈఓ పదవి కోసం ఎంతకైనా దిగజారిపోతున్నావో అది అర్థమైంది. అప్పుడు సత్యరాజు రెస్టారెంట్ని తీసుకున్నప్పుడు దీప కార్తిక్ ఉన్నాడనే ధైర్యంతోనే తీసుకుంది. ఇప్పుడు కూడా దీప కార్తిక్ అనే ధైర్యంతోనే సీఈఓ సీట్లో కూర్చుంటుంది. ఇది మా అందరి నిర్ణయం అని సుమిత్ర అయితే ఆఖరి నిమిషంలో ఆఫీస్కి వచ్చి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. మావయ్య గారు మీరు ఏదనుకుంటే అదే చెయ్యండి అని చెప్పి సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా సుమిత్ర వెళ్ళిపోయిన తర్వాత ఇక జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఇక ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన సుమిత్రనితో అంటూ ఉంటుంది జ్యోత్స్న, కన్న కూతుర్ని పక్కన పెట్టి పని మనిషిని నువ్వు గద్దెల మెక్కిచ్చానని సంబరపడిపోతున్నట్టున్నావు మమ్మీ, కానీ తరువాత జరిగే పరిస్థితుల్ని చూస్తే నీకే భయమేస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తరువాత జరిగే పరిస్థితులు ఏమీ లేవు, ఇంట్లో శుభకార్యాలే జరుగుతాయి. మొట్టమొదటి ఇంట్లో జరిగే శుభకార్యం ఏదో తెలుసా? నీ పెళ్ళి అని అంటూ సుమిత్ర అయితే జ్యోత్స్నకి షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్నాని తీసుకొని పారిజాతం లోపలికి వెళ్ళి, ఒసే నువ్వు మీ మమ్మీతో మాట్లాడుతున్న విషయం మర్చిపోయావా? ఈ ఇంట్లో చాలా పరిస్థితులు ఏర్పడతాయని అలా చెప్తున్నావేంటే అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని, ఈరోజు నాకు ఎంతలా అవమానం జరిగిందో నాకే తెలుసు. ఈ అవమానం నేను భరించలేనిది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏదోటి చెయ్యాలి గ్రాని, ఏదోటి చేసి ఆ దీపని అడ్డు తొలగించుకోవాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక పారిజాతం అయితే అవన్నీ నేను చూసుకుంటాను అని పారిజాతం అంటూ ఉంటుంది. ఈలోగా కార్తీక్ అయితే ఫోన్ చేస్తాడు దాసు. కార్తీక్కి ఫోన్ చేసి నీతో మాట్లాడాలి అని దాసు అనేసరికి వస్తున్నాను మావయ్య అంటూ బయటికి వెళ్తాడు కార్తీక్ అయితే. అప్పుడే దాసు అయితే కార్తీక్తో కలిసి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి కార్తీక్, దీప శివనారాయణ గారి కంపెనీకి సీఈఓనా అని అంటూ ఉంటాడు. అడుగుతాడు దాసు అయితే. అవును మావయ్య, జ్యోత్స్నాని తీసేసి దీపని సీఈఓని చేశాడు తాత అని అంటూ ఉంటే, ఇదంతా నీ ప్లానే అని నాకు తెలుసు అల్లుడు, కానీ ఇప్పుడు జ్యోత్స్న దీప మీద మరింత పగ పెంచుకుంటుంది. అసలే దీపే ఇంటి వారసురాలని తెలుసుకున్నాక దీపని ఎప్పుడెప్పుడు చంపేద్దామని చూస్తున్న జ్యోత్స్న ఇప్పుడు ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దీప సీఈఓ అవ్వడం దీప ప్రాణాలకే ప్రమాదమని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే పర్వాలేదు మావయ్య, నేనున్నాను కదా, దీప ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం ఉండదు. తన ఇంట్లో ఇప్పుడు అసలు సిసలైన వారసురాలుగా సీఈఓ సీట్లో నా భార్య కూర్చుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే.
అప్పుడే ఇక దాసు, ఏదేమైనా దీప ఇంటి వారసురాలన్న విషయం అందరికీ తెలియాలల్లడు. ఎంత తొందరగా తెలిస్తే అంత మంచిది, లేకపోతే జ్యోత్స్న కుట్రలు మామూలుగా ఉండవు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అవన్నీ నేను చూసుకుంటాను మావయ్య, మీరు భయపడకండి అంటూ కార్తీక్ అయితే ఇక దాసుని పంపించేసి తనైతే వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ అయితే, ఏం జరుగుతుంది కార్తీక్, దీప ఇంటి వారసురాలేంటి అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్. దాసు మావయ్య జ్యోత్స్న గురించి మాట్లాడుతున్నాడు అంతే, దీపై మీ ఇంటి వారసురాలేంటి మావయ్య అని అంటూ ఉంటాడు. నేను మొత్తం విన్నానురా చెప్పు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇంకా నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని అనగానే అప్పుడే ఇక అంటూ ఉంటాడు కార్తీక్, నిజమే మావయ్య, దీపే మీ కన్న కూతురు, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు అంటూ కార్తీక్ అయితే నిజం చెప్తాడు. ఇక ఆ మాట విని అప్పుడే షాక్ అయిపోతూ ఉన్నా దశరథ ఇలా అంటూ ఉంటాడు, అసలు దీప నా కన్న కూతురేంటి, జ్యోత్స్న నా కన్న కూతురు కాకపోవడం ఏంటి, జ్యోత్స్న తను పుట్టినప్పటి నుంచి మాతోనే ఉంది అని అంటూ ఉంటాడు దశరథ. పుట్టినప్పుడే జ్యోత్స్నని దీపని ఇద్దరిని మార్చేసింది పారు అని అంటూ ఉంటాడు. నిజాన్ని బయట పెడతాడు కార్తీక్. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ ఉంటే, అవును మావయ్య, పుట్టినప్పుడే బిడ్డలిద్దరినీ కూడా మార్చేసింది పారిజాతం. తన కొడుకుకి శివనారాయణ గారు విలువ ఇవ్వడం లేదని, తన కొడుకుని ఒక అంటరాని వాళ్ళ చూస్తున్నాడని చెప్పి పారు తాత మీద పగని పెంచుకుంది. ఒక స్వార్థంగా ఆలోచించి తనకు కొడుకుకి పుట్టిన తన మనవరాలే శివనారాయణ ఇంటి వారసురాలు అవ్వాలి కానీ మీ కూతురు శివనారాయణ ఇంటి వారసురాలు అవ్వకూడదని స్వార్థంతో ఆలోచించి చిన్నప్పుడే బిడ్డల్ని మార్చేసింది. ఆ తరువాత కుబేర గారికి దీప బస్టాండ్లో దొరికింది. ఆ రోజు కుబేర గారి వర్ధంతి రోజే మీకు అన్ని వివరాలు అనసూయ గారు చెప్పారు. దీప బస్టాండ్లో దొరికిందని, కుబేర అసలు దీప తండ్రి కాదని చెప్పి అనసూయ గారు చెప్పారు కదా మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఒక్కసారి దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. దశరథ షాక్ అయిపోతూ, ఇన్ని రోజులు కన్న కూతుర్ని కళ్ళ ముందు పెట్టుకొని పరాయి వాడి కూతుర్ని నేను కన్న కూతురుగా పెంచుకున్నానా, ఎన్ని తప్పులు చేసినా జ్యోత్స్నని కేవలం నా కన్న కూతురు కదా అని తనని నేను క్షమించాను. ఇక పైన తనని నేను క్షమించను. ఇప్పుడే నిజాన్ని బయటపెట్టి జ్యోత్స్నని పిన్నిని బయటికి గెంటించేస్తాను అని అంటూ ఉంటాడు దశరథ. వద్దు మావయ్య, ఈ విషయంలో కంగారు పడితే ప్రాణాలే పోతాయి. నీకు తెలుసు, కన్న తండ్రిని ఆస్తి కోసం చంపాలనుకునే దుర్మార్గురాలు జ్యోత్స్న. అలాంటి దుర్మార్గురాలైన జ్యోత్స్నకి ఆస్తి అంతస్తు తనకి ఏమీ లేకపోతే తను ఎంత పశువుగా మారిపోతుందో మనం ఊహించలేము. అందుకని ఏది చేసినా కూడా ఆలోచించి చెయ్యాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దశరథ అయితే ఇక దీపని చూడాలనిపిస్తుందిరా, పద వెళ్దాం అని అంటూ ఇక ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక దీప అయితే కాఫీ తీసుకురమ్మంటారా అని ఎదురొస్తుంది. ఇక దీపని చూసి అమ్మా దీప అని చెయ్యి పట్టుకొని, ఇన్ని రోజులు కన్న కూతురు కళ్ళ ముందే తిరుగుతూ ఉంటే కనిపెట్టలేని గుడ్డి తండ్రిని అయ్యానమ్మా అంటూ గుండెలకి దీపని హద్దుకుంటాడు దశరథ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.